ప్రధాని నరేంద్ర మోడీ ఈ నెల ఇరవై ఆరున తెలంగాణలో పలు రైల్వే అభివృద్ధి పనులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. రాష్ట్రంలో రెండు వందల ముప్పై కోట్లకు పైగా నిధులతో పదిహేను అమృత్ భారత్ స్టేషన్లు, నూట అరవై తొమ్మిది కోట్లకు పైగా నిధులతో పదిహేడు రైల్ ఫ్లైఓవర్ అండర్ పాస్లను నిర్మించనున్నారు. రెండు వందల ఇరవై ఒకటి పాయింట్ ఒకటి ఎనిమిది కోట్లతో పూర్తి చేసిన మరో ముప్పై రెండు రైల్ ఫ్లైఓవర్, రైల్ అండర్ పాస్లను జాతికి అంకితం చేయనున్నారు. తెలంగాణలో నలభై రైల్వే స్టేషన్లను అమృత్ భారత్ స్టేషన్లుగా అభివృద్ధి చేయాలని భావించిన రైల్వే శాఖ మొత్తం రెండు వేల రెండు వందల నలభై ఐదు కోట్ల నిధులను కేటాయించింది. రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో ఇరవై ఒకటి అమృత్ భారత్ స్టేషన్లలో ఎనిమిది వందల తొంభై నాలుగు కోట్ల అంచనా వ్యయంతో రూపొందించిన అభివృద్ధి పనులకు ప్రధాని శంకుస్థాపన చేసిన సంగతి తెలిసిందే. ఇప్పుడు మరో పదిహేను అమృత్ భారత్ స్టేషన్లలో రెండు వందల ముప్పై కోట్లకు పైగా నిధులతో పలు అభివృద్ధి పనులు చేపట్టనున్నారు. రాష్ట్రంలో రైల్వేల అభివృద్ధికి కేంద్రం సహకరిస్తుండడం పట్ల కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీకి రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్కు ధన్యవాదాలు తెలిపారు. రాబోయే రోజుల్లో రాష్ట్రంలో రైల్వేల రూపురేఖలను సమూలంగా మార్చివేస్తామని కిషన్ రెడ్డి పేర్కొన్నారు. అమృత్ భారత్ స్టేషన్లు కేటాయించిన నిధులు జడ్చర్ల పది పాయింట్ తొంభై నాలుగు కోట్లు, గద్వాల్ తొమ్మిది పాయింట్ నలభై తొమ్మిది కోట్లు, షాద్ నగర్ తొమ్మిది పాయింట్ యాభై తొమ్మిది కోట్లు, మేడ్చల్ ఎనిమిది పాయింట్ ముప్పై ఏడు కోట్లు, మెదక్ పదిహేను పాయింట్ ముప్పై ఒకటి కోట్లు, ఉందానగర్ పన్నెండు పాయింట్ ముప్పై ఏడు కోట్లు, బాసర పదకొండు పాయింట్ ముప్పై మూడు కోట్లు, యాకుత్పురా ఎనిమిది పాయింట్ యాభై మూడు కోట్లు, మిర్యాలగూడ తొమ్మిది పాయింట్ యాభై కోట్లు, నల్గొండ తొమ్మిది పాయింట్ యాభై కోట్లు, వికారాబాద్ ఇరవై నాలుగు పాయింట్ ముప్పై ఐదు కోట్లు, పెద్దపల్లి ఇరవై ఆరు పాయింట్ నలభై తొమ్మిది కోట్లు, మంచిర్యాల ఇరవై ఆరు పాయింట్ నలభై తొమ్మిది కోట్లు, వరంగల్ ఇరవై ఐదు పాయింట్ నాలుగు ఒకటి కోట్లు, బేగంపేట ఇరవై రెండు పాయింట్ ఐదు ఏడు కోట్లు కేటాయించారని తెలిపారు.